Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజైతే మనం puri చేసుకుందాం. దానికి ఒక కప్పుతో మైదా పిండి, ఒక కప్పుతో గోధుమ పిండి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే మనం కొంచెం ఇడ్లీ రవ్వ అయితే కలుపుకుందాం, కొంచెం గట్టిగా ఉండడానికి మధ్య మధ్యలో. ఇప్పుడు ఇవన్నీ కలిసి ఒకసారి కలుపుకొని తర్వాత దీనికి సరిపడగా ఉప్పు అయితే వేసుకుందాం. ఈ కాచి చల్లార్చిన పాలు ఈ ఒక కప్పుతో చిన్న కప్పుతో తీసుకున్నాం. ఇప్పుడు ఇది వేసుకొని కలుపుకుందాం. కొంచెం కొంచెం వేసి కలుపుతున్నాను. దీన్ని మనం అయితే గోధుమ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకుందాం. నీళ్ళు కూడా అలాగే కొంచెం కొంచెం వేసి కలుపుకుందాం, ఎందుకంటే పిండి లూజ్ అయిపోకూడదు కదా, మనం గట్టి గట్టిగా ఉండాలి కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని నీళ్ళు వాటర్ సరిపోయినప్పుడు ఆపేసుకుందాం. ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత పది నిమిషాలు తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ కలుపుదాం. దీనికి మనం ఎక్కువ పిండిని కలపాల్సి ఉంటుంది. మొత్తం ఈ ఆయిల్ అంతా ఈ పిండిలో పడే వరకు కలుపుకున్న తర్వాత అయితే మనం నెక్స్ట్ స్టెప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇలాగ మనం మెత్తగా కలుపుకోవాలి పిండిని, ఇవన్నీ క్రాకలు లేకుండా. తర్వాత ఇప్పుడు మనం దాన్ని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం ఇలా మూత పెట్టుకొని. అప్పుడు మెత్తగా అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం తీసి చూసుకుందాం, బాగానే పొంగింది. ఇప్పుడైతే మనం వీటిని రౌండ్ బాల్స్ కింద అయితే చేసుకుందాం. ఇలాగైతే మనం బాగా చేసుకున్నాం ఫ్రెండ్స్. చూసారా, మా ఫ్రెండ్స్ కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు ఈరోజు వీడియోలో. ఇలాగ అన్నీ చేసుకున్న తర్వాత మనం వేపుకునే స్టెప్ నెక్స్ట్ అందులోకి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడైతే ఆయిల్ బాగా హీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి అయితే వేసుకుందాం పూరిని. చూడండి ఫ్రెండ్స్ ఎలా పొంగినాయో. ఇలా అయితే చేసుకుంటున్నాం మేము. ఇలాగ మనం మొత్తం అన్ని చేసుకున్న తర్వాత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు ఒకసారి. మనం మొత్తం అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే టేస్ట్ చూపించి చూపిస్తాను మీకు. మేమైతే ఇందులోకి puri కూరలా చేసుకున్నాం శనగపిండితో, అందరికీ తెలిసిన వంట ఇది. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి అంత క్రిస్పీగా ఉందో సౌండ్, చాలా పర్ఫెక్ట్గా వచ్చే. బయట అలా ఎలా చేస్తారో మనకైతే తెలియదు, ఏ ఆయిల్స్ వాడతారో. మనకి చేసుకోవాలనిపించినప్పుడు ఇలాగా టైం కొంచెం తీసుకున్న ఇంట్లో చేసుకుని తింటే మన హెల్త్ అయితే పాడవదు ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్. తినడంలో నేను చాలా బిజీగా ఉన్నాను. బాయ్.